నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ అవార్డు ఇవ్వాలని కోరుతున్న తరుణంలో Sri reddy కూడా దీనిపై స్పందించారు. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నటనలో జీవిస్తారు నందమూరి బాలయ్య. అంతేకాకుండా సేవా కార్యక్రమాల్లో కూడా తన వంతు సహాయం చేస్తుంటారు. రాజకీయంగా బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చూసుకుంటూ, అలాగే సినిమాల పరంగా ఎంటర్టైన్మెంట్ చేస్తూ చాలా అద్భుతంగా ప్రజల్లోనే తిరుగుతున్న వ్యక్తికి పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి అవార్డులు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే అభిమానులు కోరుకున్నది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు Sri reddy కూడా నందమూరి బాలయ్యకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ రావాలంటూ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. మా బాలయ్యకు కాకపోతే ఇంకెవరికి ఇస్తారు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య ఇప్పుడు వరుసగా సినిమాలు విజయాన్ని అందుకునే విధంగా సినిమాలు తీసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ఆయన ఐదు సినిమాలకి సైన్అప్ చేసేసారు. బాబీ కాంబినేషన్లో ఒక సినిమా ఇప్పటికే రన్నింగ్లో ఉంది. దీని తర్వాత ఆయన మరొక నాలుగు సినిమాలకు కూడా సైన్అప్ చేసేసారు. అయితే ఇప్పుడు ప్రశాంత్ వర్మతో ఒక సినిమా ఉండబోతున్నట్లు ఆల్రెడీ లీక్ అయితే అయింది. ఇక మిగిలిన మూడు సినిమాలు సస్పెన్స్లో ఉంచేశారు నందమూరి బాలయ్య. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.